అందరికీ నమస్కారం. నా పేరు కిరణ్, KC Builders ప్రొపరేటర్ని. నేను ఒక బిల్డర్ని. నేను వచ్చి ఇక్కడ కుర్మాయి గ్రీన్ ఫార్మ్స్ కూర్మాయి అందు ఇండివిజువల్ హౌసెస్ కన్స్ట్రక్ట్ చేసి అమ్ముతున్నాను. ఫస్ట్ ఫేజ్ కింద 5 ఇండ్లు కట్టడం అయితే అయింది. నెక్స్ట్ ఇంకొక 5 ఇండ్లు కట్టడం జరుగుతుంది. ఈ ప్రాంతాన్ని ఎంచుకోవడానికి కారణం మనకు పలమనేరుకి అతి దగ్గరలో, మున్సిపాలిటీకి కిలోమీటర్ దూరంలో, పలమనేరు నుంచి 3 కిలోమీటర్ల దూరంలో ఉంది ఈ ప్రాజెక్ట్. అయితే ఈ ప్రాజెక్టు చుట్టూ, ఇండ్ల చుట్టూ పచ్చదనం అనేది చాలా బాగుంటుంది. పొల్యూషన్ అనేది ఉండదు. చాలా ప్రశాంతంగా ఉంటుంది ఈ యొక్క ప్రదేశము. మీరు కావాలనుకున్న వాళ్ళు ఒకసారి విజిట్ చేసి లేదా స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి మాకు కాల్ చేసి మమ్మల్ని సంప్రదించగలరు. Thank you.
Ih, ih, ih.
పూజ రూమ్ మొత్తం టేక్తో చేసింది ఇది. ఇది వచ్చి చిల్డ్రన్స్ బెడ్రూమ్. డోర్ అంతా ప్లైవుడ్ డోర్స్ ఇది. ఇది వచ్చి టీవీ యూనిట్. మనకి మొత్తం లైట్స్ అన్ని కూడా పిఓపి లేకుండానే సీలింగ్ లో పెట్టి చేసినాము. నెక్స్ట్ వచ్చి గ్రానైట్. ఇది హొసూరు నుంచి డైమండ్ పాలిష్ గ్రానైట్ తీసుకుంది. ఒక మీటర్కి 12 ఫీట్ ఉంటుంది ఒక స్టోన్. ఇక్కడ వచ్చి హ్యాండ్ వాష్, ఇది కిచెన్, మోడ్యులర్ కిచెన్ ఇది. ఎంత వర్క్ చేసాం. నెక్స్ట్ ఇది ఒక బెడ్రూమ్ ఉంటుంది మనకి. కబోర్డ్ వర్క్స్. ఇది వచ్చేటప్పటికి డ్రెస్సింగ్ ఏరియా. మొత్తం సీలింగ్ వర్క్ టైల్స్ వేసేసినాము. 4x8 bathroom. ఇది కూడా టాప్ వర్క్, సీలింగ్ work tiles, exhaust fan, even side లో కూడా గ్రానైట్ పెట్టించాము, ఎక్కడ వాటర్ అనేది లీక్ కాకుండా. సార్ విండోస్ వేప వేసిన ఫ్రేమ్ లో అయితే టేక్, మొత్తం పాలిష్ చేసిన, పెయింట్ కాకుండా. ఈ వేసిన ఎస్ఎస్ ఇది చాలా స్టిఫ్ గా ఉంటుంది. Handles SS, hinges SS, magnets మొత్తం డబుల్ డోర్, చాలా క్వాలిటీగా చేయించాం సార్ ఇవన్నీ. ఇట్లా మొత్తం టేక్ ఇది. అందరికీ నమస్కారం. నా పేరు కిరణ్, KC Builders ప్రొపరేటర్ని. నేను వచ్చి ఇక్కడ కుర్మాయి గ్రీన్ ఫార్మ్స్ కూర్మాయి అందు row houses villas, individual villas కట్టి అమ్ముతున్నాను. ఇది ఈ ప్లేస్ వచ్చి కూర్మాయి, మనకు పలమనేరు మున్సిపాలిటీకి అతి దగ్గరలో, పలమనేరు నుంచి 3 కిలోమీటర్స్ దూరంలో అయితే ఉంది. ఇక్కడ నేను ఇప్పుడు వరకు 5 ఇండ్లు అయితే కట్టడం జరిగింది. ఇంకొక 5 ఇండ్లు కట్టడం జరుగుతుంది. మీరు కావాలనుకున్న వాళ్ళు ఒకసారి విజిట్ చేసి లేదా స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి మాకు కాల్ చేసి మమ్మల్ని సంప్రదించగలరు. Thank you.